హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక మెనూర్ ఇస్తానని చెప్పాను కదా మీకు. ఆ మెనూర్ ఇద్దామని గార్డెన్లోకి వచ్చాను ఉదయాన్నే. అలాగే ఒకసారి గార్డెన్ మొత్తం చూపించేసి మీకు తర్వాత నేను మెనూరు చూపిస్తాను. బీరకాయలు చూడండి, చాలా పొడవు బీరకాయ అండి ఇది. సీడ్ కోసం వదిలిపెట్టేస్తానండి ఇది. మళ్ళీ మనకి వేరే సా ఇంకోసారి వేసుకోవాలంటే మనకి సీడ్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఈ వెరైటీ ఒకటి, ఆ వెరైటీ ఒకటి వదిలిపెట్టేశానండి. ఈ రెండు వెరైటీలు. ఇది మాత్రం రేపు హార్వెస్ట్ చేస్తానండి దీన్ని. తర్వాత డ్రాగన్ ఫ్లవర్స్ రెడీగా ఉన్నాయి, రేపు ఇచ్చుకుంటాయండి ఇవి. ఆ సైడ్ కూడా ఉన్నాయండి, ఆ సైడ్ కూడా ఉన్నాయి. నేనంతా గార్డెన్ మొత్తం క్లీన్ చేసేసానండి. చిమ్మి అంతా మొత్తం క్లీన్ చేశాను. నిన్న వీడియోలో నేను చెప్పాను కదా మీకు, క్లీన్ చేసి ఏదో ఒక మెనూరు ఇస్తాను అని చెప్పి. అయితే అండి, మిద్దె తోట అన్నాక మనకు కష్టం ఉంటుంది, కొంచెం దాని లాభం కూడా ఉంటుందండి. ఎందుకంటే మందులు లేని ఆహారం తింటాం మనము, కెమికల్స్ అవి ఏమీ వాడకుండా. వాటర్ మిలన్స్ అండి చిన్న చిన్నవిగా వస్తూ ఉన్నాయి, తింటూ ఉంటాము. తర్వాత ఏంటంటే కష్టం కూడా ఉంటుందండి బాగా. వాకాయలు అయితే నిండా పట్టేసాయండి చెట్టుకి. అయితే ఇప్పుడు నేను మీకు మెన్యూర్ చూపిస్తానన్నాను కదా, చూపిస్తానండి. చాలా లాంగ్ చేయనండి వీడియో, ఎందుకంటే ఉదయాన్నే వచ్చేసాను, నాకు కూడా ఆకలిగా ఉందండి. ఈ మిలీ బగ్స్ వస్తుందండి, మళ్ళీ ఏదో ఒకటి ఇవ్వాలండి. ఈ మధ్య నేను అది పుల్లటి మజ్జిగ అది స్ప్రే చేశానండి, చద్దన్నం ద్రావణము, అది పోయింది, మళ్ళీ వస్తుందండి, ఇంకోసారి చేయాలండి. ఈరోజు నేను తెల్ల గలిజేరు ఇచ్చాను చేశానండి. ఇది గలిజేరు, ఇది తీసుకెళ్ళి ఫ్రై చేశానండి ఉదయాన్నే. ఫ్రై చేసి చపాతి టిఫిన్కి మాకు. చూడండి ఎలా ఉందో మిలీ బగ్స్. చేయాలండి ఈరోజు సాయంత్రం అన్నా వేసేస్తాను మళ్ళీ. చూడండి ఇది సీడ్తో పెట్టిన నిమ్మ మొక్కలండి. ఎప్పుడు ఫ్రూటింగ్ వస్తాయేమో తెలీదు మనకి. ఇది కూడా వాక్కాయ చెట్టు అండి, ఇంకా కాపు రాలేదు దీనికైతేను. ఉదయాన్నే వస్తే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అండి. చల్లగా ఉంటుంది, చల్లటి గాలి మంచిగా వస్తుందండి, బాగుంటుంది. ఆకుకూరలు అయితే మెండుగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక వాటర్ మిలన్ పడిందండి. మూడు వాటర్ మిలన్స్ ఉన్నాయండి నాకు ఇప్పుడు తోటలో. చిన్న గుత్తి బీర కూడా వస్తున్నాయండి, గుత్తి బీర కూడా వస్తూ ఉన్నాయి. అయితే నేను ఇప్పుడు మీకు మెనూరు చూపించేస్తానండి. ఇదండి, ఏంటి అంటే సోయా.
ఇది సోయాబీన్స్ అండి, మీ చేస్తారు కదా మీల్ మేకర్, ఇవండి. ఇది మీల్ మేకర్ పౌడర్ ఇస్తే మనము మొక్కల్లో మనకి ఎంత హెల్తీగా ఉంటాయంటే, ఇప్పుడు మనం బోన్ మీల్ అవి ఇస్తాం కదండి, అంత ఇదైతే ఉంటుందండి. ఇవి ఇవి ఇస్తే మనకి ఈ పౌడర్లో మన అన్ని హెల్త్ బెనిఫి బెనిఫిట్ ఉన్నాయండి. అందుకోసమే తెప్పించానండి నేను. తెప్పించి మొక్కల్లో ఇద్దామని చెప్పేసి కొంచెం అట్లా తవ్వేసి మనం అట్లా కొంచెం కొంచెం తవ్వేసి ఒక్కొక్క స్పూన్ అయితే ఇచ్చేద్దామండి. మనం సాయంత్రం మళ్ళీ వాటర్ పడతాం కదా, అలా ఇచ్చేస్తే మనం సాయంత్రం వాటర్ పట్టినప్పుడు అది దాంట్లో మెల్ట్ అయిపోతుందండి. అలా వేసేయాలండి, ఏం లేదు, ఒక్కొక్క మొక్కకి కొంచెం కొంచెం. అదండి వీడియో నాది ఈరోజు, చిన్న వీడియో చేశానండి. చూడండి, మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను నేను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది ఏం పెద్ద కష్టమేం కాదండి. తీసుకొచ్చాము మనం, మిక్సీలో వేసుకున్నామండి, పౌడర్ అయిపోయింది. మనం వేసేసి కొంచెం కొంచెం తర్వాత ఈవినింగ్ వాటర్ పట్టేస్తాం కదా, అంతా మెల్ట్ అయిపోతుందండి ఇందులో. అది మంచి మనకి మంచి బలం అండి ఇది. అదండి వీడియో. ఓకేనండి, బాయ్.